పిల్లల రక్షణ కోసం ప్రతి తల్లి కూడా తమ పిల్లలకి ఈ రక్షణ కవచాన్ని నేర్పించాలి. దీనివల్ల మనము మనకి ఏ ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఈ కవచాన్ని చదివి వాళ్ళు బయటికి వెళ్తే అమ్మవారి రక్షణ అనేటువంటిది వారిపైన ఉంటుంది. ఆ శ్లోకము: సర్వదా సర్వదేశేషు పాతుత్వాం భువనేశ్వరి మహామాయా జగద్ధాత్రి సచ్చిదానంద రూపిణి. సర్వదా సర్వదేశేషు అంటే అమ్మ ఎల్లప్పుడూ అన్ని ప్రదేశాల్లోనూ పాతుత్వాం భువనేశ్వరి రక్షణ చేసేటువంటి భువనేశ్వరి తల్లి నీవు. మహామాయా జగద్ధాత్రి సచిదానంద రూపిణి, నీవు మహామాయవు, జగత్తును పోషించి సచిదానంద స్వరూపముగా ఉన్నటువంటి పరాశక్తివి తల్లి నీవు. ఈ శ్లోకము అమ్మవారి యొక్క మాండలిక తత్వాన్ని, విశ్వవ్యాప్తి మరియు రక్షణాత్మక శక్తిని చూపి చూపించేటువంటి అతి శక్తివంతమైనటువంటి శ్లోకము. ఇది ప్రతిరోజు మనము మనము చదవాలి, పిల్లలతో కూడా ఈ శ్లోకాన్ని చదివించాలి.